హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 31 శుక్రవారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి దశమి తెల్లవారుజామున 3:42 వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం ధనిష్ట, మధ్యాహ్నం 2:37 వరకు. యోగం వృద్ధి, రాత్రి 1:33 వరకు. కరణం తైతుల, సాయంత్రం 4:02 వరకు. తదుపరి గరజి, తెల్లవారుజామున 3:42 వరకు. వర్జ్యం రాత్రి 9:45 నుండి 11:21 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:18 నుండి 9:03 వరకు. మరల మధ్యాహ్నం 12:06 నుండి 12:52 వరకు. ఈరోజు అమృతకాలం లేదు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి కుంభం. సూర్యోదయం 6:01, సూర్యాస్తమయం 5:27. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.